అలాగే చూడండి.
చూడబ్బాయి, పడకు, ఫ్రీగా ఉండు.
వీడి దగ్గర నెంబర్లు, ఆర్డర్ నెంబర్లు రెండు వందల నెంబర్లు ఉంటాయి వీడి దగ్గర.
నా పేరు మాడిశెట్టి సత్యనారాయణ అండి. యాభై సెంట్ల పొలం ఉన్నదండి. యాభై సెంట్ల పొలంలోని ఇరవై సెంట్లు ఆన్లైన్లో లేదండి. విఆర్ఓ గారు సాటింపు వేయించారండి. సాటింపు వేయించినప్పటికీ నాకు ఉన్నదా లేదని అడిగానండి. నీకు ఇరవై సెంట్లు లేదబ్బాయి, ఇరవై సెంట్లు ఆన్లైన్లో ఎక్కించాలా, పదివేలు అవుతుంది అన్నారండి. మరి ఏమేమి తేవాలని అడిగానండి. అడిగితే డాక్యుమెంట్లు జిరాక్స్లు, passbook xerox, Aadhaar card xerox పట్టుకుని రమ్మన్నారండి. వచ్చాను, ఇచ్చానండి. ఇచ్చి వెళ్ళిపోతున్నావా అన్నారు. వెళ్ళిపోతున్నానండి. అదే బయటికి రా అన్నారండి. బయటికి రమ్మంటే వచ్చానండి. వచ్చినప్పటికి నీకు పదివేలు అవుతుంది, పదివేలు అవుతుంది ఇస్తావా అన్నారు. చేయండి మరి తప్పుద్ది ఏంటి అన్నాను. మొన్న ఒకసారి వచ్చానండి. వచ్చినప్పటికి కూర్చో అన్నారండి. కూర్చున్నానండి. కూర్చున్నప్పటికి ఏమన్నా మరి ఆలస్యమైంది కదా వచ్చి మరి వెళ్ళిపోతున్నాను అన్నాను. వెళ్ళిపోతాం కాదు, అలాగ వచ్చి కాపాడుతూ ఉండు అన్నారండి. ఎన్నిసార్లు కాపాడాలన్నా అప్పుడు నాలుగు నెలలు అయిపోతుంది అన్నానండి. అంటే మరి వస్తా అలా ఆలస్యం లేట్ అవుతుంది కొంచెం అన్నారండి. అంటే నేను మళ్ళీ ఇంకోసారి డాక్యుమెంట్లు తీసుకొచ్చి ఇచ్చానండి. ఇవన్నీ చేసి పెట్టండి అడిగినాడు హరిమయ్య అని ఇచ్చానండి. ఇచ్చినప్పటికీ మరి డబ్బులు ఎట్టుకొచ్చావా అన్నారు. రెండు వేలు ఉన్నాయండి, ధాన్యం లెక్క పడలేదు ఇంకానా, ధాన్యం లెక్క పడితే ఉన్న ఎనిమిది వేలు కూడా ఇస్తానండి అని డాక్యుమెంట్లు రెండు వేలు ఇచ్చానండి. మరి ఎప్పుడు తెస్తావు అన్నారండి. ధాన్యం లెక్క పడగానే వచ్చేస్తాను పట్టుకొస్తానండి. ఇవాళ అట్టుకొచ్చి ఇచ్చానండి. అంతరాని ఏసీ బోర్ వచ్చారండి.
ఇది ఊరు చెప్పండి, ఊరు చెప్పండి.
ముందు ఎంత ఇచ్చారు, ఇప్పుడు ఎంత ఇచ్చారు?
ముందు రెండు వేలు అండి, తర్వాత మళ్ళీ ఇందాక ఎనిమిది వేలు వస్తుంటే ఏసీబీ వాళ్ళు వచ్చి పట్టుకున్నారండి.
ఈరోజు మా డీజీ సార్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం మన సిద్ధాంత గ్రామానికి చెందిన సత్యనారాయణ గారు స్పందన రిపోర్ట్ ఇచ్చారు. దానిపై ఆ విఆర్ఓ యేసుబాబు గారు ఆయన ఉన్న యాభై సెంట్లు భూమి, అందులో ముప్పై సెంట్లు ఆన్లైన్ అయిందండి, ఇంకా ఇరవై సెంట్లు అవ్వలేదు. దాని నిమిత్తం మనం మా ఏసీబీ వాళ్ళని అప్రూవ్ చేయరు స్పందన ద్వారా. దానిపై మేము ఈరోజు మా సార్ వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం కేసు రిజిస్టర్ చేసి మన విఆర్ఓ గారు యేసుబాబు గారు ఎనిమిది వేల రూపాయలు తీసుకుండగా పట్టుకున్నాం. దీని దీని అంతటి బిహైండ్ ఏంటంటే మన విఆర్ఓ యేసుబాబు ఆయన ఆన్లైన్ చేయవలసిన భూమి చేయకుండా గత వన్ మంత్ నుంచి తిప్పుతున్నాడండి సత్యనారాయణ గారి భూమి. సో దాని నిమిత్తం ఈరోజు మన విఆర్ఓ గారిని పట్టుకున్నాం. అలాగే కొన్ని టీమ్స్ ఎంఆర్ ఆఫీస్ కూడా సర్ప్రైజ్ చెక్ చేస్తున్నారు. మన ఈ పెనుగొండ గ్రామంలో ఉన్న ఎవరైనా సరే ఎనీ కంప్లైంట్ ఉంటే ఈ ఎంఆర్ ఆఫీస్లో సంబంధించిన దాని గురించి కరప్షన్ మీద ఉంటే మాకు తెలియజేయవలసింది. వన్ డబల్ ఫోర్ డబల్ zero కానీ వన్ నైన్ జీరో టూ కానీ.
ఎంఆర్ఓ ఆఫీస్ మీద కూడా కంప్లైంట్ వచ్చాయి సార్.
ఎంఆర్ ఆఫీస్ ఇంకా ఇంటర్న్ ఇక్కడ చేస్తున్నాం, వచ్చినాయండి స్పందన ద్వారా. అది కూడా ఒక రెండు టీమ్స్ చేస్తున్నాయి సర్ప్రైజ్ చెక్
అక్కడ ఏమైనా దొరికినాయి సార్?
అక్కడ చేస్తున్నారండి.